హౌసింగ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి పైశాచిక ఆనందానికి ఒక పరాకాష్ట దిశ విశాఖలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో నిజమైన పేదవారందరికీ ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అప్పటి కలెక్టర్ గారు యూసిటీ డిపార్ట్మెంట్ వారితో నగరంలో ఉన్న పేదవారి ఇంటింటికి సర్వే చేసి లక్ష ఇరవై వేల మంది లబ్ధిదారులు ఉన్నారని ప్రకటించడం జరిగింది అధ్యక్ష అందులో పి వన్ పిటు కింద ఇచ్చేయటం జరిగింది అధ్యక్ష ఆ లిస్టులు కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళటం వల్లే ఐదు లక్షల్లో విశాఖ నగరానికి అత్యధికంగా లక్షాచి రెండు శాంక్షన్ అయింది అధ్యక్ష విచిత్రం ఏంటంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ లి కలపడతలేదు అధ్యక్ష ఈ లిస్టు పక్కన పెట్టి అసలు ఇప్పుడు కంప్యూటర్ లో కూడా కలపడలేదు మన డిఆర్సీ మీటింగ్ లో కలెక్టర్ గారిని అడిగాం కమిషనర్ జీవీఎంసి కూడా అడిగాం వాళ్ళు సొంత లిస్టు తయారు చేసుకుని లబ్ధిదారులు ఎంపిక చేసుకుని వాళ్ళ పార్టీ వాళ్ళకి వాలంటీర్లకి కూడా ఇల్లు కేటాయించడం జరిగింది దాని మీద సమగ్రంగా ఎంక్వైరీ చేయడం బాధ్యత ఉంది అధ్యక్ష ఇపోతే వైజాగ్ లో టోటల్ గా ఇరవై నాలుగు వేల నూట తొంభై రెండు ఇళ్ళు శాంక్షన్ అయినాయిగాలకి అందులో నా నియోజకవర్గానికి మూడు వేల మూడు వందల యాభై నాలుగు అయిన అధ్యక్ష డబ్బంద అనే దగ్గర పంతొమ్మిది వందల ఇరవై ఇళ్ళు శాంక్షన్ అయ్యి పదిహేను వందల మందికి ఎలాంటి చేస్తే ఒక్కళ్ళు కూడా దిగలేదు అధ్యక్ష మెయిన్ రోడ్ నుంచి అసలు రోడ్డు కనెక్టివిటీ ఇప్పుడు వరకు లేదు సైట్ తీసుకుట్ అంటున్నారు జీవీఎంసీ నుంచి వాటర్ సప్లై లేదు పదహారు బోర్లు వేసి ఆ నీళ్లు తాగమంటున్నారు అందువల్ల అసలు ఎవరో రావట్లేదు అధ్యక్ష నగరంలో చాలా నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి ఉంది అధ్యక్ష ఇకపోతే సంఘ వాళ్ళ సని భీమిలీ దగ్గర ఉంది పది బ్లాకులు నాలుగు వందల ఎనభై ఇళ్లు తూర్పు నియోజకవర్గానికి నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఇళ్ళు ఎలాట్ చేయడం జరిగింది అధ్యక్ష నాలుగు వందల డెబ్బై తొమ్మిది మూడు వందల పదహారు మందికి ఎలాట్ చేశారు అసలు విచిత్రం ఏంటంటే తొమ్మిది బ్లాకులు అసలు ఇంకా పూర్తి అవ్వలేదు పదో బ్లాక్ ఇంకా రెండో ఫ్లోర్ పడుతుంది మూడు వందల పదహారు మంది అలాట్ చేసి లబ్ధిదారులకి డబ్బులు వసూలు చేసి బ్యాంకు లోన్లు ప్రభుత్వం వాడేసుకుని ఇల్లు ఈ ఇల్లు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి సరే లబ్ధిదారుల దగ్గర ఈ బ్యాంకర్లు ఈఎంఐలు కట్టమని ఒత్తిడి చేస్తున్నారు ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉంది సరే సమస్య పూర్తిగా ఇల్లు అలాట్ చేసి లబ్ధిదారులకి డబ్బులన్నీ కూడా బ్యాంకు లోన్ జగన్మోహన్ రెడ్డి గారు తీసేసుకుని మరి ఏ బట్టన్ వాడాడో నాకైతే తెలీదు ఈ బ్యాంకు వాళ్లతో చాలా ఒత్తిడిగా ఉంది అధ్యక్ష దయచేసి మీ ద్వారా నేను మంత్రి గారిని కోరుకుంటున్నాను